కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా ప్రభుత్వ పనిచేస్తుందని, అలాగే ఉద్యోగస్తులు బాధలు కూడా అర్థం చేసుకోవాలని ఆలమూరు మండలం మోదుకూరు పంచాయతీ సెక్రటరీ మీడియాకి తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు న్యూస్ ద్వారా కొన్ని విషయాలు నేను చెప్పదలుచుకున్నాను. నా పేరు కె సాయి ప్రసాద్, పంచాయతీ సెక్రటరీ, మోదుకూరు, ఆలమూరు మండలం. ఇప్పుడు ఉండేటువంటి ప్రభుత్వం మంచిదా చెడ్డదా అనే దాని మీద నన్ను క్వశ్చన్ చేయడం జరిగింది. ప్రభుత్వం మరి అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుంది. ఇది మంచి ప్రభుత్వంగానే భావిస్తున్నాం. ఎంప్లాయీస్ పరంగా తీవ్ర నష్టం జరుగుతుంది. అక్కడ పిఆర్సీ కానీ, డిఏలు కానీ, పాత బకాయిలు కానీ ఏ విధమైనటువంటి మరి ఇన్నాళ్ళు పవన్ కళ్యాణ్ గారు మా శాఖ మంత్రులుగా ఉన్నారు. మరి వారికి కూడా మరి ఎన్నో ఉదారమైనటువంటి పనులు చేస్తున్నారు. అందరికీ కూడా సేవాభావంతో అందరూ బాధపడేటువంటి మనస్తత్వాన్ని గ్రహించి వారికి సహాయం చేసేటువంటి గుణం ఉంది. మరి ఎందుకు పంచాయతీ శాఖలో ఉద్యోగుల మీద మరి ఈ ఏరియర్స్ బకాయిలు కానీ, నెక్స్ట్ పిఆర్సీ ఫిట్మెంట్ కానీ, డిఎల్ విషయంలో కానీ ఎన్నికల్లో హామీలు ఇచ్చి మరి ఉద్యోగులందరినీ కూడా లోబర్చుకుని మరి ఓట్లు వేసిన తర్వాత సుమారు సంవత్సరన్నర కాలం జరుగుతుంది. మరి ఈ సంవత్సరన్నర కాలంలో కూడా మరి మాకేమి పనులు ఏమీ కనిపించట్లేదు. ఉద్యోగులకి ఉపయోగకరంగా 1వ తారీఖున చేపిస్తున్నాం కదా, వీళ్ళు ఎందుకు పని చేయరు అనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ఉంది. దయచేసి మరి ఉద్యోగుల యొక్క బాధలు మరి కష్టాలు, మాకు కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళ కుటుంబంలో పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకోవాల్సిన అవసరాలు ఉంటాయి. అలాగే ఇల్లు లేకపోతే ఇల్లు నిర్మాణం చేసుకోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఇది ఈఎంఐలు, ఐఎంఐలు, మరి బ్యాంక్ లోన్స్, మేము డబ్బులు లేక అనేక మరి కష్టాలు పడుతున్నాం. దయచేసి మరి చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు. మరి కష్టాల్లో ఉన్న ప్రభుత్వాన్ని ప్రజలందరూ సంతోషంగా ఉండేలాగా మరి పరిపాలన సాగించాలనేటువంటి ఉద్దేశంలో వారు ఉన్నారు. కాబట్టి దానికి తోడు పవన్ కళ్యాణ్ గారు కూడా మా శాఖ మంత్రులు అవటం మాకు చాలా గర్వంగానే ఉంది. మరి మొదట్లో ఏదో చేస్తారు చెందుతారని చెప్పేసి భావించాం. ఈ సంవత్సరాల కాలంలో కూడా ఏమీ చేయలేకపోవడంతో ఉద్యోగుల్లో అసంతృప్తి అనేటువంటిది నెలకొని ఉంది. దయచేసి మరి మా యొక్క ప్రాబ్లం మీరు అర్థం చేసుకుంటారని, ఎప్పటికైనా 12వ పిఆర్సీ అమలు చేసి ఐఆర్ ఇప్పించాలని కోరుకుంటూ, మరియు ఈ సుపరిపాలన భాగంలో అందరూ కూడా ప్రజలు సంతోషంగా ఉన్నారు. అటు ఫ్రీ బస్ కానీ, సూపర్ 6 అమల్లో కానీ, మరి సచివాలయం ద్వారా మరి ప్రజలకి మరి అనేక సేవలు చేస్తున్నాం. 1వ తారీఖున పెన్షన్లు టెన్షన్ ఇస్తున్నాం. అలాగే వికలాంగులకి మరి మీరు ఏవైతే మళ్ళీ రీ ఆప్షన్ పెట్టారో వాళ్ళ పరిశీలనార్థం కూడా దరఖాస్తులు తీసుకుని అర్హులైన వాళ్ళు ఎవరైనా ఉన్నా ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా అనేక రకాల చర్యలు తీసుకుంటున్నాం. మరి ఇవన్నీ కూడా మరి ప్రభుత్వం ఏ విధమైన సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినా కానీ ఇమీడియట్గా అమలు చేసేటువంటి ఈరోజు మరి ఈ మీడియా అందరూ కూడా మరి విలేకరులు అందరూ కూడా వచ్చి మరి ఒక వాయిస్ ఇమ్మని చెప్పి అందరూ కూడా గ్రహించి మంచి మేలు జరుగుద్ది, ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వాన్ని నిరూపించుకోవడానికి మరి మాకు సహకారం అందించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.